Hi, good morning. ఈరోజు మనం ఏం చేద్దామంటే, రాహిత్కి పని చెప్తే చెయ్యడు. అదే ఛాలెంజ్ అని ఇంకా వేరే రకంగా చెప్తే పక్కా చేస్తాడు. మనం వాడితో ఛాలెంజ్ అని చెప్పేసి ఈరోజు వాడితో పని చేపించేద్దాం.
చిన్న హెల్ప్ కావాలి. వెజిటేబుల్స్ కట్ చేయాలి సాయంత్రం, చేయగలవా?
చలో, let's get started.
అమ్మ మమ్మీ, మా మమ్మీ అయితే నాకు ఒక ఛాలెంజ్ ఇచ్చింది. ఫస్ట్ టైం టేబుల్లో ఛాలెంజ్ ఓడిపోయినందుకు ఈ ఛాలెంజ్ ఇచ్చింది. ఏంటిదంటే ఈ బీరకాయల పొట్టును పీల్ ఆఫ్ చేయాలంట. ట్రై చేస్తున్నా, చూద్దాం గెలుస్తున్నా లేనా అని. నాకైతే నో ఐడియా.
ఇక బాబాయ్ రాహి ఇలా చేస్తే మొత్తం కర్రీ అంతా ఇక హాఫ్ కేజీ అయ్యే కర్రీ మొత్తం పావు కేజీ అవుతుంది.
చూడండి, ఇది మాత్రం కొంచెం ఎక్కువనే పోయింది, కానీ పర్ఫెక్ట్ ఇది ఇత్తా.
ఇదైతే మొత్తం సగం బీరకాయ చేసేసిండు. అసలే ఇప్పుడు 80 రూపాయలకి కేజీ ఉంది బీరకాయలు అంటే. రాహి మొత్తం పొట్టంతా తీస్తున్నాడు లైట్గా. ఇప్పుడు ఏదో కొంచెం పర్లేదు, సెకండ్ కాయకి పర్ఫెక్షనిస్ట్ అయిపోయేలా ఉన్నాడు మనోడు. చూద్దాం, వాడు సుకుమారంగా బేబీస్ని ఏం తగలకుండా మనం ఎంత జాగ్రత్త చేస్తామో బీరకాయలని ఫస్ట్ టైం అంత కేర్ఫుల్గా సుకుమారంగా తీస్తున్నాడు.
ఏంటి
వాటికి కూడా అసలు అంటారు కదండి, నొప్పి కూడా తెలియకుండా తీయడం అని, అంత కేర్ఫుల్గా తీస్తున్నాడు మనోడు. ఏం
ఏమనుకున్నాం మనం అంతే.
చూద్దాం చూద్దాం మొత్తం అయిపోని. చూడండి గాయస్, సారు ఇప్పుడు కొంచెం ప్రాసెస్ని బాగానే ఫాలో అవుతున్నాడు.
బా ఏంటి మమ్మీ ఇది చాలా
నీకు ఒక్కరోజు చేస్తేనే ఇట్లా అనిపిస్తాయి, డైలీ మేము వంట చేసే వాళ్ళము, మా బాధలు ఏం తెలుసు రాహి నీకు? ఒక్కరోజు పని చేస్తే నీకు తెలుస్తుంది.
తెలుసులే, టమాటా కట్ చేయడం ఇట్లా ఇట్లా చేస్తే అయిపోద్ది.
మరి అంతే, రోజుకొక వెజిటేబుల్ కట్ చేయడము it's not, మనకి ఇష్టం ఉండాలి కానీ ఏదైనా చేయొచ్చు. Wow, this time he become a very perfectionist. ఇంకా మనోడికి ఈ పని నుండి బీరకాయలు తెచ్చినప్పుడల్లా రాహికి ఇచ్చి హ్యాపీగా పీల్ ఆఫ్ చేయమనొచ్చు. ఏమంటావు రాహి?
వద్దు
ఎందుకు ఛాలెంజెస్ మాత్రమే చేస్తావా, మమ్మీ హెల్ప్ చేయవా?
చేస్తాను, కానీ ఇది కట్ చేసి చూడండి గాయస్, ఓన్లీ గాయస్ చూడండి గాయస్, ఇది అసలుకి పర్ఫెక్ట్గా వచ్చింది.
చేస్తా అంటావు కానీ చూద్దాం.
1 second 1 second.
Wow, ఈసారి రాహి ఛాలెంజ్లో గెలిచిండు, వెజిటేబుల్ ఛాలెంజ్ చూసారు కదా. నెక్స్ట్ టైం నేను బీరకాయ కర్రీ వండేటప్పుడు పక్క రాహితోటే మొత్తం పీల్ ఆఫ్ చేపిస్తా.
వామ్మో మమ్మీ, ఇట్లాంటి పనులు అయితే నేను చెయ్యను. వా
అర్థమైందా నీకు మరి అమ్మ కష్టం ఏంటనేది?
మస్తు అర్థమైంది మమ్మీ, you are great.
నిజంగానా?
నిజం. ఆల్ గ్రానీస్ మమ్మీస్ ఇట్లాంటి అక్కలు మమ్మీస్ గ్రాండ్ మాస్ ఇట్లా చేసే వాళ్ళు అసలుకి గ్రేట్. స్పెషల్ బ్యాచిలర్స్ అయితే సూపర్ గ్రేట్, అల్టిమేట్ గ్రేట్ వాళ్ళు.
Thank you.
Hello guys, మా డాడీ అయితే ఇగో మీరు చూస్తున్న మామిడికాయ ఇంకా పైనాపిల్ బజ్జీ తెచ్చాడు చూడండి. మనం దీన్ని తినేసి రివ్యూస్ ఇద్దాం.
బాగుంది.
అందులో పైనాపిల్ బజ్జీ ఉంది, మ్యాంగో బజ్జీ ఉంది. ఏది ఎక్కువ బాగుందో చెప్పు తినేసి.
ఇదేంటిది?
That is mango.
నాకు ఇలా నచ్చింది. నాకు నచ్చింది అయితే పైనాపిల్ బజ్జీ. అసలు టేస్ట్ మాత్రం క్రంచీ అండ్ సూపర్. గో పైన లెమన్ వేసారు, చాలా బాగుంది అసలు మసాలా ఫ్లేవర్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకు కొంచెం కారం వస్తుంది. బేసిక్గా నేను చప్పగా తింటాను. అండ్ మీరు కూడా ఎత్తి పెట్టి తాగకండి.